హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బంగారం ధర రోజు రోజుకి బాగా పెరిగిపోతుంది. మరి ఇప్పుడు గోల్డ్ స్కీమ్ కట్టడం మేలా అని కొంతమంది అడుగుతున్నారు, లేకపోతే కాయిన్స్ కొనటం మేలా? స్కీమ్ అంటే ఆల్రెడీ జరుగుతున్న స్కీమ్ అయితే ఓకే అండి. స్కీమ్స్ కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు బెస్టా లేదా అనేది చూద్దామండి. కొంతమంది కమెంట్స్లో అడిగారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విషయాలు తెలుసుకుంటే మంచిది అనిపిస్తుంది. సో అందరికీ కూడా యూజ్ అవుతుందండి. గోల్డ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ గోల్డ్ సేవింగ్స్ కోసం ఆడవాళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసుకుంటున్నాం కదా. మరి ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. గోల్డ్ ప్రైస్ పెరిగినప్పుడు రెండు రకాలుగా మనం ఆలోచించవచ్చు. ఒకటి పాజిటివ్గా తీసుకోవడం ఏమంటే, గోల్డ్ ధర పెరుగుతున్న కొద్దీ మన దగ్గర ఉన్న ఏ కాస్త బంగారం అయినా దానికి వాల్యూ పెరిగింది అని సంతోషపడడం ఒక విషయం. నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. గోల్డ్ ధర పెరిగిపోతుందని బాధపడకండి, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తికి విలువ పెరిగినట్లుగా హ్యాపీగా ఫీల్ అవ్వండి అని. ఒకవేళ ఇంకా కొత్తగా మనం కొనుక్కోవాలి, ఇంకా సేవింగ్స్ కొనాలి, ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇట్లా గోల్డ్ ప్రైస్ పెరిగిపోయినప్పుడు కష్టంగా అంటే అంటే ఇంకా మనం కొనలేమో అనేసి మనకి కొంచెం డిమోటివేట్ అవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే, ఎంతో కొంత మన టార్గెట్ పెట్టుకుంటే ఒక 10 గ్రాములు అనేది ఒక 4-5 గ్రాములు కొనగలమేమో. అంటే ఎప్పటికీ గోల్డ్ ప్రైస్ అనేది తరచుగా మనకు పెరుగుతూనే ఉంటుంది, తగ్గడం అనేది 10-20 ఉంటుందండి. నిన్న కూడా 8,510 రూపాయలు కదండి గోల్డ్ ప్రైస్. ఈ రోజైతే 8,560 రూపాయలండి 22 క్యారెట్. 24 అయితే 9,283, సిల్వరు 112 రూపాయలు. సిల్వర్ మాత్రమే ఒక 2 రూపీస్ తగ్గింది నిన్నటి మీద. సో మనకి గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతూనే ఉంది. సో ఇంకా ఇప్పుడు గోల్డ్ స్కీమ్ కట్టాలా లేదా, ఎంత పెరిగిపోతుంది కదా అని అడుగుతున్నారు కదా. ఆల్రెడీ మీరు గోల్డ్ స్కీమ్లో ఉండి రన్ అవుతూ ఒక 4-5 నెలలు, 3 నెలలు, 6 నెలలు అవుతున్న వాళ్ళైతే ఇంకా మనం దాన్ని ఏం చేయలేం, అంటే కంటిన్యూ చేసుకోవడమే బెస్ట్. సో కొత్తగా స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉదాహరణకి ఇప్పుడు మళ్ళీ మనకి స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి ఉంది కదా, ఒక 1000, 2000, 3000, 5000 కట్టుకుంటారు కదా. ఇదేమంటే మనం ప్రతి నెల ఇంత కట్టుకుంటున్నప్పుడు 11 మంత్స్ కానీ 12 మంత్స్ కానీ వెయిట్ చేయాలి. అంటే గోల్డ్ స్కీమ్ అంటేనే అంతే కదండి. కొన్ని షాప్స్లో 11 మంత్స్ ఉంది, కొన్ని షాప్స్లో 12 మంత్స్ కట్టాలి, అట్లా ఉంది. సో మనకి ఆఫ్టర్ 11 మంత్స్ అనేది గోల్డ్ ప్రైస్ ఈ విధంగా పెరుగుతూ ఉంటే ఇంకా పెరుగుతుంది అని చెప్తున్నారు కదా నిపుణులు. సో దీని ప్రకారంగా తీసుకుంటే గోల్డ్ ప్రైస్ ఆల్రెడీ పెరుగుతున్నప్పుడు మనకి 11 మంత్స్ తర్వాత ఇంకా ఎంత పెరుగుతుంది, మనం కట్టిన డబ్బుకి ఎంత గోల్డ్ వస్తుంది అనేది ఆలోచించుకోవాలి. సో దీంట్లో ఏం పెద్దగా మనకి వర్కౌట్ అని అనిపించదు, అంటే గోల్డ్ స్కీమ్ వల్ల. కానీ ఎప్పుడు కట్టుకోవాలి అంటే ఆల్రెడీ అమౌంట్ క్యాలిక్యులేట్ అయ్యేటువంటి స్కీమ్స్ ఉన్నాయి, ఎక్కువగా అవే ఉంటాయి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కట్టుకునే వాళ్ళకి క్యాష్ అక్యూములేట్ అయ్యే స్కీమ్స్ ఉంటాయి. కానీ నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి, ఒకవేళ మనకి ఎంతో కింతో కొంచెం వర్కౌట్ అవ్వాలి అంటే గోల్డ్ స్కీమ్ అనేది ఓన్లీ గోల్డ్ మనం ఎంత కడతామో అంత గోల్డ్, ఈరోజు ఎంత ప్రైస్ ఉంది, మనం కట్టే అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తుంది, అట్లా గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ అయితే కొంతవరకు బెటరే. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ మనకి ఫస్ట్ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు టైం ఉంటుంది. ఆ రోజుల్లో మనం ఒక 20, 30, 40 అంటే ప్రతిరోజు గోల్డ్ స్కీమ్ కట్టేవాళ్ళు లేదా కాయిన్స్ కొనేవాళ్ళు ప్రతిరోజు కూడా గోల్డ్ ప్రైసెస్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి. అదొకటి మీరు అప్డేట్గా ఉంటే చాలు. సో ఒకరోజు పెరగచ్చు, ఒకరోజు తగ్గచ్చు. తగ్గడం అంటే మహా భారీగా తగ్గదనుకోండి, అటు ఇటు తగ్గినప్పుడు మనం కొంచెం అమౌంట్ అనేది పే చేసుకోవచ్చు స్కీమ్కి. అదేవిధంగా నేను ఇచ్చే సజెషన్ ఏమంటే, మీకు నెల అంటే నెలలో మీరు సేవింగ్స్ చేసిందైనా లేదా గోల్డ్ కొనడానికి దాచుకున్నదైనా 1000, 2000, 3000 ఇట్లా మీ దగ్గర ఎంత ఉన్నా డైరెక్ట్గా, అంటే స్కీమ్ కొత్తగా వేసుకునే వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, స్కీమ్ కాకుండా ఇట్లా డైరెక్ట్గా మీ దగ్గర ఉన్న క్యాష్తో గోల్డ్ కాయిన్ కొనుక్కోండి. తర్వాత గోల్డ్ కాయిన్స్ కొన్ని షాప్స్లో అవైలబుల్ లేవండి. ఎందుకంటే 100 మిల్లీగ్రామ్స్ అనేది GRT వాళ్ళు కొన్ని చిన్న చిన్న భీమా జ్యువెలర్స్ ఇలాంటి వాటిల్లో దొరుకుతున్నాయి. అది మీరు కొంచెం చూసుకోండి. ఎక్కువగా GRTలో నేను మళ్ళీ కూడా ఏపీలో ఉన్న బ్రాంచెస్ అన్నింటిలో అప్డేట్ చేయమని చెప్తానండి. ఎందుకంటే వాళ్ళు మనం హెడ్ ఆఫీస్కి లాస్ట్ వీడియోలో చెప్పున్నాను, హెడ్ బ్రాంచ్ వాళ్ళది మెయిన్ చెన్నై కదండి, చెన్నై వాళ్ళకి కంప్లైంట్ పెడితే తర్వాత తిరుపతిలో కాయిన్స్ తెప్పించి పెట్టారు. సో అప్పుడప్పుడు మనం అట్లా రిమైండ్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళు పెడతారు మనకి. అది కూడా నేను ఇంకొక వీడియో చేస్తాను, వాళ్ళతో కాల్ చేస్తానండి. వాళ్ళకి నాకు టైం లేదు, వాళ్ళకి మెయిల్ చేయాలి, హెడ్ ఆఫీస్ వాళ్ళతో బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడాలి, ఇట్లా ఉంటుంది. సో అవన్నీ కూడా డీటెయిల్డ్గా మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఇంకొకసారి నేను మాట్లాడి చూస్తాను. అంటే ఏపీలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో మనకైతే ఐడియా ఉండదు కదండి. సో ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో, కొన్ని బ్రాంచెస్లో కాయిన్స్ పోవు అని చెప్పి వాళ్ళు అక్కడ పెట్టరు. సో నీడ్ ఉంది పలానా బ్రాంచ్ అంటే అప్పుడు వాళ్ళు అక్కడికి పంపిస్తారనమాట. నేను అది అప్డేట్ చేస్తాను త్వరలో. సో GRTలో ట్రై చేయండి, డైరెక్ట్గా కొనుక్కోండి. మీ దగ్గర 1000, 2000, 3000 ఉన్నప్పుడు చిట్టు వేసుకోకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు డైరెక్ట్గా కాయిన్స్ కొనిపెట్టుకుంటూ ఉండండి. మీకు 1000 ఎట్లాగో 2%తో పోతుంది. అట్లా అంటే మనకి ఎక్కువగా త్వర త్వరగా గోల్డ్ అక్యూములేట్ అయిపోతుంది. సో 11 మంత్స్ అనేది లాంగ్ డ్యూరేషన్ కాబట్టి మనం వెయిట్ చేయాలి. పైగా 11 మంత్స్ తర్వాత ప్రైస్ ఎలా ఉంటుందో ఆ ప్రైస్ని బట్టి మనం గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ గోల్డ్ వస్తుంది. అదే కాయిన్స్ అనుకోండి, ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్న డబ్బుతో కొనేసుకుంటే అది మనకి గోల్డ్ మన దగ్గరే ఉంటుంది. పైగా కొంచెం ప్రైస్ ఇంక్రీస్ అయ్యే కొద్దీ మన దగ్గర ఉన్న గోల్డ్కి వాల్యూ పెరుగుతుంది. కాబట్టి ఇంకొకటి ఏమంటే మీరు స్పాట్లో గోల్డ్ కొనేసుకోండి. ఒక 1000 ఉంది అంటే ఇప్పుడు ఎట్లా గోల్డ్ పెరిగింది కాబట్టి మన దగ్గర ఒక 900, 1000 రూపీస్ ఉంటే మనం మిల్లీగ్రామ్స్లో కొనుక్కోవచ్చు. సో స్పాట్గా మీరు గోల్డ్ కొనేసుకోవచ్చు. ఇది బెస్ట్ అనిపిస్తుంది అండి ఇప్పుడున్న పరిస్థితులు తగినట్లుగా అడిగారు కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ గోల్డ్ ప్రైస్ అనేది ఎట్లో ఎలాగూ ఇప్పట్లో మనకి రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ లేదు, తగ్గదు, 12,000 వరకు పోతుంది అంటున్నారు. అది చూడాలి. సో నేను చెప్పేది ఏమంటే <clears throat> మనం గెస్ చేయలేనిది, గోల్డ్ ప్రైస్ తగ్గుతుందా పెరుగుతుందా కొంచెం చెప్పండి, ఇప్పుడే గోల్డ్ కొనేసుకుంటాము అంటున్నారు. ఇంకా ఇంకా పెరుగుతోంది కాబట్టి ఇప్పుడు కొద్ది రోజులు పెరుగుతున్న దశ అంటే మరీ పెరుగుతున్నప్పుడు కూడా కొనకూడదండి, కొంచెం తగ్గి స్టెబిలిటీగా ఉన్నప్పుడు కొనుక్కోవాలి. బట్ 10-12 వేలు వరకు పోతుంది అన్నప్పుడు కొంచెం ఆలోచించాలి. కొంచెం మనం ఎటు డెసిషన్ తీసుకోలేనటువంటి పరిస్థితి అనమాట. అంటే కొంచెం జ్యువెలరీ ఎక్కువగా కొనేవాళ్ళు, లక్షల్లో పెట్టి కొనాలనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఆచితూచి కొనుక్కోవాలి. లేదంటే మళ్ళీ ఒకవేళ మనం చెప్పలేం కదా గోల్డ్ ప్రైస్ తగ్గింది అంటే మళ్ళీ మనకే లాస్ కాబట్టి. కానీ తగ్గినా నేను చెప్పేది ఏమంటే ఓవరాల్గా తీసుకుంటే మనకి కాన్స్టెంట్గా పెరుగుతూనే పోతుంది. బట్ ఒక్కసారిగా పెరుగుతుంది ఇప్పుడు ఎక్కువ సార్లు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అనిశ్చితంగా ఉన్నాయి కాబట్టి అన్ని దేశాల్లో అది కొంచెం మనకి పెరుగుతూనే పోతుంది. చెప్పాను కదండి, రిజర్వ్ బ్యాంక్స్ అన్నీ కూడా మనకి గోల్డ్ డిపాజిట్స్ కొని పెట్టుకుంటూ ఉన్నాయి కాబట్టి గోల్డ్ ప్రైస్ పెరుగుతూనే ఉంది. సో అది ఎప్పుడనేది మనం ఇప్పుడు చెప్పలేం. కాబట్టి ఎమర్జెన్సీగా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వాటికి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి. లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాళ్ళు కొంచెం కొంచెంగా గోల్డ్ ప్రైస్ కంపేర్ చేసుకుంటూ ఒక 50, 100, 40, 30 అట్లా తగ్గుతూ ఉంది చూసారా, అప్పుడు కాయిన్స్ కొని పెట్టుకోండి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఇకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ కొనుక్కోవాలి అంటే ఇప్పుడు నేను ఇచ్చే ఐడియాస్ అండి కొన్ని చెప్తాను. ఇప్పుడు టార్గెట్ అయితే కంపల్సరీగా పెట్టుకోండి. గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగినా కూడా మనం అనుకున్న టార్గెట్ ఒక 10 గ్రాములు అనుకోండి. టార్గెట్ ఎందుకు పెట్టుకోవాలి అని ప్రతి వీడియోలో చెప్తానంటే అట్లీస్ట్ మనం టార్గెట్ పెట్టుకుంటే గోల్డ్ కొనాలి అనే ఒక అవేర్నెస్ ఉంటుంది మైండ్లో. అవేర్నెస్ అంటే ఒక ఐడియా ఉంటుంది, మనం కొనాలి అని మనకు ఒక విషయం గుర్తు చేస్తూ ఉంటుంది. డైరీలో కూడా ఎక్కడైనా నోట్ చేసుకోండి, మీ టార్గెట్ మీరు ఏమి ఈ సంవత్సరం కొనాలనుకుంటున్నారో, ఎన్ని గ్రామ్స్ అనేది నోట్ చేసుకోండి. సో అట్లీస్ట్ ఒక 5 గ్రామ్స్ అయినా మనం కొనడానికి సేవింగ్స్ చేస్తాము. తర్వాత ఇప్పుడున్న ప్రాబ్లం ఏమంటే గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉంది కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకి లేదా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది. మనం ఎన్నో డ్రీమ్స్ చేస్తుంటామండి. మనం ఈ ఏడాది లోపల ఒక హారం కొనుక్కోవాలనో, లేదా ఒక అంటే ఒక జత కమ్మలు కొనుక్కోవాలనో, ఒక గాజులు కొనుక్కోవాలనో ఇట్లా డ్రీమ్స్ పెట్టుకొని ఉంటారు. ఏదో గోల్డ్ ప్రైస్ అట్లా ప్యారలల్గా పోతూ ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఒక్కసారిగా ఇంత పెరగడం అనేది ఉంటే ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత సేవింగ్స్ చేసినా మనం అనుకున్నంత రీతిలో మనం 10 గ్రాములు, 20 గ్రాములు, 50 గ్రాములు అట్లా అనుకుని ఉంటారనుకోండి. డ్రీమ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో దాంట్లో మనం తక్కువగానే ఇంక దాంట్లో 50% లేకపోతే ఒక 60 to 70% మాత్రమే మనం అచీవ్ చేయగలుగుతాం. అంటే అంత గోల్డ్, అంత డబ్బు సేవింగ్స్ చేసినా మనకు వచ్చే బంగారం మాత్రం కొంచెమే ఉంటుంది కాబట్టి. సో ఇది మాత్రం మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రాబ్లమే. ఇంకా ఉన్నవాళ్ళు upper middle class, luxury life lead చేసేవాళ్ళు, వాళ్ళు ఎంత గోల్డ్ ప్రైస్ పెరిగినా వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కాబట్టి చక్కగా వాళ్ళు పెరిగినా ప్రాబ్లం లేదు, కొనుక్కుంటారు. అంటే పెరిగిందే అని వాళ్ళు పెద్దగా వాళ్ళకి బర్డన్ అనిపించకపోవచ్చు డబ్బున్న వాళ్ళకి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి, కొంచెం బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఆచితూచి రూపాయి రూపాయి పోగు చేసుకుని కొనుక్కోవాలనుకుంటారు కదా, అలాంటి డ్రీమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం అప్సెట్ అవుతున్నారు.
ఈవెన్ నేను కూడా అండి ఎట్లా కొనడమా అనేసి ఆలోచిస్తూ ఉంటాను. సో ఇక్కడ నేనేమంటే టార్గెట్ పెట్టుకోండి. మిడిల్ క్లాస్ అందరూ కూడా ఆడవాళ్ళు టార్గెట్ పెట్టుకొని ఒక 10 గ్రామ్స్ అంటే అట్లీస్ట్ ఒక 5 to 8 grams మనం ఇప్పుడున్న ప్రైస్కి కొనగలం అన్నట్టు. నెక్స్ట్ జ్యువెలరీ మాత్రమే కొనాలి అనుకునే వాళ్ళు నేను చెప్పే ఐడియా ఏమంటే లైట్ వెయిట్లో తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రైస్కి భారీగా మనం కొనాలి అంటే కష్టమే. సో లైట్ వెయిట్లో మంచి డిజైన్స్ ఉంటాయి, అలాంటివి తీసుకోండి. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్గా కాయిన్స్ కొంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం నేను కాయిన్స్ కానీ బార్స్ కానీ వాళ్ళు ఎలా కొంటారంటే ఓన్లీ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఫ్యూచర్ పర్పస్గా పిల్లల కోసం, మాకు నగలు ఉన్నాయి ఇంకా అవసరం లేదు అనుకునే వాళ్ళు, మీ పిల్లల ఫ్యూచర్ కోసమో లేకపోతే మీకు ఏదైనా ఒక పెద్ద డ్రీమ్ ఉంది, ఒక ప్లాట్ కొనాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా డ్రీమ్ ఉన్న వాళ్ళకి ఇన్వెస్ట్ చేసుకుంటారు కదా. ఒక 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో మాకు కావాలి అంటే డబ్బుని డబ్బుగా దాచుకుంటే పెద్దగా ఆదాయం ఉండదు కాబట్టి మీరు కాయిన్స్ అనేది బార్స్ కొనండి. ఓన్లీ 22 కానీ 24లో కానీ కొనుక్కోండి. నెక్స్ట్ ఓన్లీ జ్యువెలరీ కొనాలని ఉంది కానీ మనకి అన్నీ ఉంటాయి కదండి, లేడీస్కి డ్రీమ్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను ఒక ఐడియా ఇస్తానండి. కేవలం మీరు పెట్టుకోవడానికి gold కావాలి, కంపల్సరీగా gold జ్యువెలరీనే కావాలి, అన్ని రకాలు కావాలి అని అనుకుందాం ఉదాహరణకి. ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు ఇప్పుడున్న ప్రైస్కి మనం మొత్తం కూడా 22 క్యారెట్లోనే కొనాలి అంటే బల్క్గా, పైగా కొంచెం బడ్జెట్ హెవీ వెయిట్లో, అంటే కొంచెం వెయిట్గా ఒక మోస్తరుగా కొనాలి అనుకున్నప్పుడు లైట్ వెయిట్లో కాకుండా కొంచెం భారీగా కొనుక్కోవాలనుకునే వాళ్ళు 18 క్యారెట్ నుంచి 20 క్యారెట్ వరకు మనకు కొన్ని జ్యువెలరీస్ ఉన్నాయి. అంటే వాటి మీద మనకు 18 క్యారెట్ 19 క్యారెట్ 20 క్యారెట్ అంటే 22 అంటే కొంచెం ఎక్కువ అవుతుంది కదా. సో 18 to 20 carrot తీసుకొని పెట్టుకోండి. అంటే ఇక్కడ మాత్రం నేను ఇచ్చే ఐడియా ఏమంటే సలహా, gold కొన్ని మాత్రం మీరు ఒక టార్గెట్ లాగా పెట్టుకోండి, మినిమం ఏం కావాలి అనేది. ఎందుకంటే ఇప్పుడు gold ప్రైస్ 22 క్యారెట్ పెరిగిపోయింది కాబట్టి నేను ఐడియా ఇస్తున్నాను. సో ఉదాహరణకి మీరు ఒక బ్యాంగిల్స్ ఒక 2 కొనుక్కోవాలి, బుట్టలు కొనుక్కోవాలి, ఒక నెక్లెస్, ఒక హారము, రింగ్స్ ఇన్ని కావాలి అని ఒక టార్గెట్, లేదంటే ఒక మీకు కావాల్సినటువంటి నీడ్స్ ఏమేమి ఉన్నాయో పెట్టుకోండి. వాటిని 18 క్యారెట్ 20 క్యారెట్ కనుక కొనుక్కోగలిగితే బడ్జెట్ అనేది ఎక్కువగా లేకుండా మీరు అనుకున్న బడ్జెట్లో మీరు అనుకున్నటువంటి వస్తువులు తీసుకోవచ్చు. సో దీనివల్ల యూజ్ కూడా ఉందండి, లేకుండా పోలేదు. బ్యాంకులో మనకి ప్లెడ్జ్ పెట్టుకుంటారని డౌట్ ఉంది కదా, మనకి బడ్జెట్ తక్కువలోనూ మనకు అనుకున్న ఐటమ్స్ వస్తాయి, అంత వెయిట్లోనూ వస్తాయి. బ్యాంకులో మనకి 18 క్యారెట్స్ నుంచి 20 క్యారెట్, 21 క్యారెట్, 22 క్యారెట్స్ ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. సో 18 క్యారెట్ ఉన్నా కూడా బ్యాంక్స్లో ప్లెడ్జ్ చేసుకుంటారండి. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని చిన్న చిన్న షాపుల్లో కొన్న బంగారం 18 క్యారెట్స్, 19 క్యారెట్స్ అట్లా ఉన్నవి కూడా మేము ప్లెడ్జ్ చేస్తున్నాం. సో వాళ్ళు చూస్తారు వాటిలో ఎంత పర్సెంట్ gold ఉండేది అనేది చూసుకొని కొంచెం ప్రైస్ అయితే తక్కువ ఇస్తారు. అంటే ఇప్పుడు గ్రామ్కి 5,000 అనుకుందాము, ఇప్పుడు మనకి 9-8 వేల వరకు ఉంది కదా. సో మనకు 5 నుంచి 6 వేల వరకు ఇస్తారనుకోండి, ఇంకొంచెం తక్కువగా ఇస్తారు పర్ గ్రామ్ మీద అమౌంట్ అంతే. సో మనకి ఆర్నమెంట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, ఈ జ్యువెలరీ అనేది మనం పెట్టుకున్నట్టు ఉంటుంది. సో ఇక్కడ 22 క్యారెట్ కావాలి ఫ్యూచర్లో, నేను చెప్పే ఐడియా, ఫ్యూచర్లో మనకి గోల్డ్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ప్రాఫిట్స్ మాత్రం రావాలి అనుకుంటే ఓన్లీ కాయిన్స్ కొని పెట్టుకోండి. అది కూడా 22 are 24 carat కొనుక్కోండి. ఇంకెట్లాగో సెంట్రల్ గవర్నమెంట్ 9 క్యారెట్స్లో గోల్డ్ రిలీజ్ చేయాలి, వాటిని ఇంప్లిమెంట్ చేయాలని ఒక ఐడియా తీసుకొచ్చింది, కానీ ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. సో ఆ 9 క్యారెట్స్తోనే గోల్డ్ వచ్చినప్పుడు తక్కువ ప్రైస్గా వస్తుంది. సో 22 క్యారెట్కి ఒక ప్రైస్ ఉన్నప్పుడు 20 క్యారెట్కి ఒక ప్రైసు, 18 క్యారెట్కి ఒక ప్రైసు, 9 క్యారెట్కి ఒక ప్రైస్ ఉంటుంది. అంటే అందరూ కూడా పూర్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ కూడా 22 క్యారెట్ గోల్డే కొనలేరేమో ఫ్యూచర్లో అనే ఒక ఉద్దేశంతో 9 క్యారెట్స్ పెట్టడానికి గవర్నమెంట్ ఆలోచిస్తుందని నేను ఒక వీడియో పెట్టున్నాను, పాత వీడియో ఒకసారి చూడండి. సో 9 క్యారెట్స్ అంటే మరీ మనకి క్వాలిటీ తక్కువగా ఉంటుంది, బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టుకుంటారా లేదా అనే డౌట్స్ కూడా ఉన్నాయి. సో గవర్నమెంట్ అలాంటిది ఒక రూల్ పాస్ చేసి, జీవో పాస్ చేసి 9 క్యారెట్స్ కూడా బ్యాంక్స్ పెట్టుకోవాలి అన్నప్పుడు హ్యాపీగా అందరూ 9 క్యారెట్స్ అయినా కొనుక్కుంటారు. బట్ మనకి 22 క్యారెట్ అనేది లుకింగ్ వైజ్ పుత్తడిలా అంటే అచ్చంగా మనకి ఎల్లోయిష్ కలర్లో, అంటే ఒకప్పుడు మనకి 22 క్యారెట్ 24 క్యారెట్లో కొంచెమే అంటే ఒక 5% మాత్రమే రాగి వెండి కలిపి చేసేవాళ్ళు. సో ఒక 50 ఏళ్ల ముందు నగలు చూడండి, అచ్చంగా మనకి 95% గోల్డ్ ఉండేదన్నమాట. అంటే ఇప్పుడు మనకి 92%తో ఉన్నాయి. బట్ ఏదేమైనా 18 క్యారెట్స్ అయినా కూడా లుకింగ్ బాగుంటుంది. 21, 20 ఇట్లా చిన్న చిన్న షాపుల్లో అంతా అదే అండి, 22 క్యారెట్స్తోనే మనకి 18 క్యారెట్, 19 క్యారెట్, 20 క్యారెట్స్ అమ్మేస్తున్నారు ఇప్పటికీ కూడా. కానీ మన వీడియోస్లో జాగ్రత్తగా 22 క్యారెట్స్కి అమౌంట్ కట్టి ఎందుకు 18 క్యారెట్స్, 19 క్యారెట్స్, 20 క్యారెట్స్ తీసుకుంటున్నారు కాబట్టి ప్యూరిటీ చెక్ చేసుకోండి, ప్యూరిటీ మెషిన్లో వేసుకోండి, హాల్ మార్క్ ఉందా లేదా చూసుకోండి అని చెప్పి బిల్లులో కరెక్ట్గా వాళ్ళు ఏం మెన్షన్ చేస్తున్నారో చూడండి అని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. సో పర్టికులర్గా ఇప్పుడు మనకి వెయిట్ తక్కువలో, సారీ మనకి తక్కువ ప్రైస్లో కావాలి అనుకున్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. సో మనకి ప్లెడ్జ్ చేసుకుంటారు అవసరానికి మనకి బ్యాంక్స్లో, సో మనకి ప్రైస్ అనేది తగ్గుతుంది. ఓకేనా? ఇంకొక వీడియోలో 22 క్యారెట్ ఒక 9,000 అనుకుందాము. సో 22 క్యారెట్కి పర్ గ్రామ్ ఎంత పడుతుంది, అదే 18 క్యారెట్స్కి ఎంత పడుతుంది అనేది ఇంకొక వీడియోలో నేను క్యాలిక్యులేషన్స్తో సహా వీడియో చేస్తానండి. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేషన్స్ కూడా నేర్చుకోండి, ఎందుకంటే బంగారం చాలా ప్రేషియస్ అయిపోయింది. సో మోసాలు కూడా అమ్మే దగ్గర చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అన్ని షాపుల్లో చేస్తారని చెప్పలేను, కానీ మ్యాక్సిమం బంగారు షాపుల్లో తిమ్మిరి బొమ్మిరి చేయడానికే ఉంటారు కస్టమర్స్ని. ఎక్కడో ఒక దగ్గర విఏ దగ్గర పెంచేయడము, లేకపోతే Making charges, I mean GST దగ్గర అయితే ఏం మోసం చేయలేరు, 3%. బట్ మేకింగ్ దగ్గర ఇట్లా మనకి చీటింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్యూరిటీలో మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. గోల్డ్ ప్రెషియస్ అయిపోయింది కాబట్టి దాన్ని మనం కొనేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా మనం కడుతున్న ప్రతి పైసాకి మనం కరెక్ట్గా తీసుకుంటున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలి. సో ఇదేనండి వాళ్ళకి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ టాపిక్ యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంకా ఫ్యూచర్లో మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీకు వీడియోస్ కావాలంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే రోజు ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి. Have a nice day.